ముందుగా అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా పాలకొల్లు నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మరి ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతోటి, ఆయురారోగ్యాలతోటి, పాడి పంటలతోటి తులతూగాలని, అందరి యొక్క జీవితాల్లోనూ కూడా వెలుగులు నింపాలని, సకాలంలో వర్షాలు కురిసి రైతులకి, రైతు సోదరులకి, కార్మికులకి, కర్షకులకి అందరికీ కూడా మేలు జరిగేటటువంటి విధంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాబోయే కాలంలో ప్రతి ఒక్కరికి కూడా మేలు జరిగి వారు చేసేటటువంటి వృత్తి వ్యాపారాల్లో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ యొక్క పరమశివుని యొక్క ఆశీస్సులు, ఆ యొక్క తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద కూడా నిండుగా మెండుగా ఉండాలని మరోసారి క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.